Hi friends, welcome to BhakthiDharmaMargam. కలలో పాములు కనిపిస్తున్నాయా? అయితే కలలో పాములు కనిపిస్తే ఇలా కొన్ని సంకేతాలు మీకు వస్తాయని పండితులు చెప్తున్నారు. చాలామంది చెప్తూ ఉంటారు కలలో పాము కనిపిస్తే చాలా మంచిదని. అయితే కలలో పాము ఏ విధంగా కనిపిస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది? కలలో పాములు అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే రంగురంగుల పాములు కనిపిస్తూ ఉంటాయి. ఎటువంటి పాములు కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, ఎలాంటి సంకేతాలు వస్తాయో, పాములు ఏ విధంగా మనకు కలలో కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మనలో ప్రతి ఒక్కరికి నిద్రపోయేటప్పుడు కలలు రావటం సహజం. ఈ కలలు రకరకాలుగా ఉంటాయి. కొన్ని హాయి అనిపిస్తే మరికొన్ని భయపెడతాయి. అందులో ప్రధానంగా చాలామందికి అప్పుడప్పుడు కలలో పాము కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ ఇలా కలలో సర్పాలు కనిపిస్తే మంచిదా లేదా అశుభమా, దీని ఫలితాలేంటి, ఇలా అనేక విధంగా అందరూ ఆలోచన చేసి అందరినీ అడుగుతూ ఉంటారు. కానీ కలలో పాములు ఈ విధంగా కనిపిస్తే మీకు ఇలాంటి సంకేతాలు, ఇలాంటి ఫలితాలు వస్తాయి. కలలో అప్పుడప్పుడు వివిధ రకాల జంతువులు కూడా కనిపిస్తాయి. అవి కామనే అనుకుంటారు. అందులో భాగంగా పాములు కనిపిస్తూ ఉంటాయి. అయితే కలలో సర్పాలు కనిపించే ప్రత్యేకమైన తీరును బట్టి విభిన్నమైన ఫలితాలు ఉంటాయని చాలామంది చెప్తూ ఉంటే మనం వింటాము. కానీ మనం రియల్గా తెలుసుకోవాలని చాలామంది ఆతృతగా ఉంటారు. అయితే కలలో తెల్లని పాము కనిపిస్తే చాలా మంచిదంటున్నారు పండితులు. అలాగే ఇలా శ్వేత సర్పం కనిపిస్తే శివుని అనుగ్రహం వల్ల కష్టాల నుంచి త్వరగా బయటపడతారని, అదే సర్పం తల నుంచి తోక వరకు మొత్తం కనిపిస్తే తొందరలోనే ధనప్రాప్తి కలుగుతుంది. అంటే సర్పం మొత్తం కనిపిస్తే పాక్కుంటూ పోతున్నట్లు ప్రశాంతంగా కనిపిస్తే చాలా మంచిదని, సర్పం మొత్తం మన కలలో కనిపిస్తే మంచి ఫలితం కలుగుతుందని దీన్ని అర్థం చేసుకోవాలట. కలలో మీకు ఎప్పుడైనా పాము పుట్టలోపలికి వెళ్తున్నట్లు కనిపిస్తే అది త్వరలోనే మీకు ధనయోగం కలుగుటానికి శుభ సంకేతంగా భావించవచ్చు అంటున్నారు పండితులు. స్వప్నశాస్త్ర నిపుణులు కూడా ఎక్కువగా కలలో పాములు కనిపిస్తే చాలా మంచిదంటున్నారు. అయితే రకరకాలుగా కనిపిస్తే రకరకాల ఫలితాలు ఉంటాయి. ఇలా పుట్టలోకి పాము పోతున్నట్లుంటే తొందరలోనే మీకు ధనయోగం కలుగుతుంది. అలా కాకుండా సర్పం పుట్టలో నుంచి బయటకు వస్తున్నట్లు కనిపిస్తే మాత్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. స్వప్న సిద్ధాంతంలో ఇలా చాలాసార్లు చెప్పబడింది. అనేక విధంగా పుట్టలోంచి పాము బయటికి వచ్చినట్లు మీకు కల వస్తే మంచిది కాదని, మీకు ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతాయని చెబుతున్నారు.
కొందరికి పాము చెట్టు ఎక్కినట్లు కల వస్తూ ఉంటాయి. ఇలా కనిపిస్తే తొందరలోనే జీవితంలో స్థిరపడడమే కాకుండా విశేషమైన ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అదే చెట్టు నుంచి కిందకు దిగుతున్నట్లు కనిపిస్తే మాత్రం ధన నష్టం జరుగుతుందని, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామంది రకరకాలుగా పాములు కనిపిస్తూ ఉంటాయి. పాములు అనేక విధంగా కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించినప్పుడు రకరకాల సంకేతాలు కనిపిస్తాయి. ఇలా పాములు చెట్లు ఎక్కినట్లు, చెట్ల నుంచి కింద పడినట్లు, చెట్టు నుంచి కిందికి పాకినట్లు వచ్చినా మీకు ధన నష్టం కలుగుతుందని జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. మరి కొంతమందికి కలలో ఇంట్లోకి పాము వచ్చినట్లు, ఇంట్లో పాము ఉన్నట్లు కనిపించినా చాలా మంచిదంటున్నారు. అది చాలా మహిమాన్వితమైనటువంటి కళ. తొందరలోనే అది శుభ ఫలితాలు కలిగిస్తాయని చెబుతున్నారు. కలలో పోట్లాడే సర్పాలు కనిపిస్తే వారు భవిష్యత్తులో సామాజిక సమస్యల కోసం పోరాడుతున్నారు అని దీని అర్థమట. ఇకపోతే ఎప్పుడైనా చనిపోయిన పాము కలలో కనిపిస్తే మాత్రం అది దోషం, మీకు ఇబ్బందులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలట. ఇలాంటి సందర్భాల్లో దోష నివారణ కోసం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవటం మంచిదంటున్నారు పండితులు. అప్పుడు ఆ కల వల్ల కలిగే చెడు ఫలితాల నుంచి కొంతమేర బయటపడవచ్చని. చనిపోయిన పాములు కలలో కనిపిస్తే ఏముందిలే అనుకుంటారు. అలా పొరపాటే. మీకు ఎప్పుడైనా చనిపోయిన పాములు కలలో కనిపిస్తే మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే శివునికి సర్పాలకి సంబంధం ఉంటుంది కాబట్టి మీరు రుద్రాభిషేకం కానీ అభిషేకం కానీ చేయించుకుంటే మీకున్న కష్టాలు, అప్పుడున్న దోషాలన్నీ తొలగిపోతాయి. కలలో పాము ఇంటి పైకప్పు నుంచి కింద పడినట్లు కనిపిస్తే ఇంట్లో వాళ్ళకు ఏదో ఒక అనారోగ్యం రాబోతుందని అర్థం చేసుకోవాలట. ఈ సందర్భాల్లోనూ దోష నివారణ చేయించుకోవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుందంటున్నారు పండితులు. పాము అగ్నిలో పడినట్లు కల వచ్చిందనుకో, విపరీతంగా ఇంట్లోకి ధనం వస్తుంది. కానీ వచ్చిన సంపాదన హారతి కర్పూరంలా కరిగిపోతుందని గ్రహించాలట. ఈ విషయాలన్నీ చాలా వివరంగా పండితులు చెప్తూ ఉంటారు. చాలామంది ఇలా కలలో పాము అగ్నిలో పడినట్టు కనిపిస్తే మాత్రం విపరీతంగా డబ్బు ఇంట్లోకి వస్తుంది, కానీ హారతి కర్పూరంలా కరిగిపోతుంది. డబ్బు మన కళ్ళకి కనిపించకుండా వెళ్ళిపోతుంది. అదేవిధంగా కొందరి కలలో పాము కూరలు కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపిస్తే స్నేహితులు లేదా బంధువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు పండితులు. దీన్ని చాలా లోతుగా అర్థం చేసుకోవాలి.
పాము మీపై బుసలు కొడుతూ కూరలు కనిపిస్తూ ఉంటాయి. లేదా పాము నోరు తెరిచినప్పుడు కూరలు కనిపిస్తాయి. ఊరికనే కూరలు కనిపించవు. అలా కూరలు కనిపిస్తే మీ బంధువుల నుంచి కానీ మీ స్నేహితుల నుంచి కానీ మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు, ఇబ్బందుల పాలు చేస్తారు అని అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలట. ఇలా పాము కూరలు కలలో కనిపిస్తే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. కొంతమందికి కలలో పామును చూడగానే భయం వేస్తుంది. అలా మన కలలో మనకే భయం వేస్తుంది. అలా అనిపిస్తే మీ స్నేహితులు లేదా బంధువులు మీకు ఏదో ఒక సమస్య తేబోతున్నారని గ్రహించాలట. అందుకే ఎప్పుడైనా కలలో సర్పాలను చూసి భయపడారనుకో, వెంటనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అభిషేకం లేదా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. ఇలా దర్శించుకుంటే మీకున్న భయాలన్నీ తొలగిపోతాయి. చాలామందికి కలలో సర్పాలు కనిపించి కాటు వేసినట్లు వస్తాయి. పాము కాటు వేసినట్లు వస్తే మీకున్న సర్పదోషం నుంచి విముక్తి కలుగుతుందని, పాము కాటు చాలా మంచిదని, అయితే కలలోనే ఇలా వస్తే చాలా మంచిదట. ఎవ్వరు పాము కాటు వేసిందని భయపడాల్సిన అవసరం లేదు. కలలో పాములు కనిపిస్తే చాలా మంచిది. అయితే ఈ విధంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అలాగే పాము కలలో మిమ్మల్ని తరుముతున్నట్లు, వెంటపడినట్లు వస్తే మీకు త్వరలోనే కష్టాలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇలా రావడం మంచిది కాదు. మీరు ఏదైనా శివాలయానికి కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అభిషేకం కానీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుని కానీ వస్తే చాలా మంచిది. చాలామంది కలలో పాములు కనిపిస్తే పరిపరి విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే కలలో పాములు కనిపించాయని, కలలో మీకు ఈ విధంగా పాములు కనిపిస్తే ఈ తొమ్మిది రకాల అర్థాలు కలుగుతాయి. అయితే పాములు కనిపించాయని చాలామంది భయపడుతుంటారు. అసలు పాములు కనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని పాములు కనిపిస్తే Lakshmidevi ఆకర్షణ కలుగుతుంది. కొన్ని పాములు కనిపిస్తే మంచి జరుగుతుంది.